హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. మరి మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు కాటన్ శారీని 5 నిమిషాలలో ఈజీగా ఐరన్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం friends. First of all cotton శారీని 5 నిమిషాలు తడిపి పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోలో చూపిస్తున్నట్టుగా శారీస్ ఎడ్జెస్ తిక్కుకోండి ఫ్రెండ్స్. మా మమ్మీ చూపిస్తున్నారు చూడండి, అలా తిక్కుకోండి ఫ్రెండ్స్. మాదైతే ఐరన్ బాక్సు బొగ్గులది ఫ్రెండ్స్, మేము కరెంటుది యూస్ చేయము. ఎందుకంటే చాలా హౌసెస్ మా మమ్మీ ఐరన్ చేస్తుంది కాబట్టి మీకు ఇది చూపిస్తున్నాం.
గంజిబట్టలు చేసేటప్పుడు బాగా తీయాలి.
మేము అయితే బొగ్గులే యూస్ చేస్తాం ఫ్రెండ్స్. మా పాతకాలం నుండి అంటే మా మమ్మీ వాళ్ళు చెంబులు యూస్ చేసేవాళ్ళంట. వాళ్ళు ఇప్పుడైతే కరెంటు యూస్ చేస్తారు, కానీ మా అమ్మకు అలవాటు లేదు ఫ్రెండ్స్. సో ఇదే యూస్ చేస్తుంది మా అమ్మ, బొగ్గులు పెట్టని. వీడియోలో చూపిస్తున్నట్లు ఎడ్జెస్ మొత్తం తిక్కుకోండి ఫ్రెండ్స్. అక్కడ పక్కన సైడ్కి మొత్తం ఎడ్జెస్ అంతా అయిన తర్వాత వీడియోలో ఎలా అయితే మా అమ్మ చూసి చూపిస్తున్నారో అలాగే చేసుకోండి ఫ్రెండ్స్. మీ కాటన్ శారీ మడతలు పడదు, ఎంత నీట్గా ఉంటుంది మా అమ్మ చేసేటట్టు చూస్తే. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ మీరే ఎలా చేస్తుందో మా అమ్మ. ఇప్పుడు ఇలా ఎడ్జెస్ అయిన తర్వాత ఇలా వేసేసుకోండి ఫ్రెండ్స్. మొత్తం వేసుకుని మొత్తం ఆ సైడ్ కూడా మొత్తం శారీ మొత్తం కంప్లీట్గా ఐరన్ చేసుకుంటే మనకు ఫోల్డింగ్ అప్పుడు కానీ మడతలు ఏ ఉండవు ఫ్రెండ్స్. చాలా నీట్గా ఉంటుంది ఐరన్ అయితే. చూడండి మా అమ్మ చూపిస్తున్నారు చూడండి, అలా కొంచెం కొంచెం ఫోల్డ్ చేసుకుంటూ ఫోల్డ్ చేసుకుంటూ తిక్కండి. మా మేజీ చిన్నదే ఫ్రెండ్స్, ఇంతకు మించి మేజీ ఎవరింట్లో పెద్దగా ఉండదు. ఎందుకంటే మరి మన చేతికి అది అందాలి కదా బట్ట, అందుకని ఇంతే ఉంటుంది. అగో మా మమ్మీ చూపిస్తున్న విధంగా అలా చేసుకోండి ఫ్రెండ్స్ మీరు ఈజీగా. మీకు శారీ కూడా మొత్తం శారీ అంతా ఐరన్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా మా మమ్మీ చూపిస్తున్నట్టు. మాది బొగ్గుల పెట్టి కాబట్టి చాలా బాగా నలుగుతాయి ఫ్రెండ్స్ బట్టలు. చూడండి ఇలా ఇలా చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మొత్తం శారీ మొత్తం గ్యాప్ లేకోకుండా ఇలా అయితే ఈజీగా తిక్కుకోవచ్చు ఫ్రెండ్స్. ఎడ్జెస్ అయిపోయిన తర్వాత ఇట్లా వన్ లేయర్ వేసేసుకున్నాం అనుకో, ఈ వన్ లేయర్లో ఈజీగా తిక్కేయచ్చు ఫ్రెండ్స్ శారీని. ఇలా మా అమ్మ చూపిస్తున్నట్టు ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం ఇట్లా తిక్కింది తిక్కినట్టు ఫోల్డ్ చేసుకోవాలి. కాటన్ శారీస్ కదా ఫ్రెండ్స్, ఇలాగే చేసుకోవాలి. అగో ఇలా ఇలాగే ఫ్రెండ్స్. మా మమ్మీ చాలా బట్టలు ఐరన్ చేస్తుంది ఫ్రెండ్స్. నేను చూస్తాను కదా, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను కదా, మా మమ్మీ మాత్రం పొద్దున్న నుండి ఈవినింగ్ వరకు చేస్తూనే ఉంటుంది.
చూడండి, ఇప్పుడు నేను డైలీ పెడతాను ఫ్రెండ్స్, మా మమ్మీ చేసేవన్నీ పెడతాను మీకు నాకు ఫ్రీగా ఉండే టైంలో. చూడండి, ఇట్లా ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇది కొంగు పార్ట్ కిందకు వచ్చేసింది మా మమ్మీ మొత్తం. అయిన తర్వాత దాన్ని 2 మెంబర్స్ కట్టుకుని ఫోల్డ్ చేయాలి ఫ్రెండ్స్. ఇంట్లో ఎవరు లేరు, అమ్మ నేనే కాబట్టి పట్టుకోవడానికి ఇబ్బంది అయిపోయింది. అన్నయ్య వాళ్ళు తమ్ముడు వాళ్ళు బయటకు వెళ్ళిపోయారు కాబట్టి పట్టలేకపోయాను. ఇలా అదొకటి మిస్ అయింది, ఏమనుకోకండి. ఇంకా మీరు ఫోల్డ్ చేసుకోండి, 4 లేయర్స్ ఫోల్డ్ చేసి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. చూడండి, శారీ చూడడానికి ఎంత బాగా కనిపిస్తుందో, ఎంత నీట్గా కూర్చోయిందో. అలా మనం తిక్కునే విధానం ఉంటుంది ఫ్రెండ్స్. నేను వీడియోలో చూపించినట్లు మీరు ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా వస్తుంది. శారీతో పాటు బ్లౌజ్ కూడా పక్కనే పెట్టేసుకుని మా మమ్మీ బ్లౌజ్ కూడా చూపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఈజీగా శారీతో పాటు బ్లౌజ్ కూడా ఈజీగా చేసేయచ్చు. చూడండి మా అమ్మ ఎంత బాగా చేసింది. అలా అలా చేసేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, మాది బొగ్గులు పెట్టి కాబట్టి బాగా నలుగుతుంది ఫ్రెండ్స్, బాగా ఉంటుంది కూడా. అది వెయిట్ కూడా చాలా ఎక్కువ ఫ్రెండ్స్ అది. చూడండి, అలా చేసేసుకోవాలి బ్లౌజ్ కూడా. వీడియో అయితే చాలామంది చూస్తున్నారు ఫ్రెండ్స్, కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe my YouTube channel, నాకు మీ ప్రోత్సాహం కావాలి. చూడండి, ఇలా ఇలా చేసేసుకోండి ఫ్రెండ్స్. చాలా చక్కగా చేస్తుంది మా అమ్మ. మా బట్టలు కూడా మా అమ్మే చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా చేస్తుందో మా అమ్మ. అట్లా అలా చేసేసుకోండి ఫ్రెండ్స్. అలా ఫోల్డ్ చేసేసుకొని అట్లా ఫోల్డ్ చేసేసేయండి చేతుల్ని.
పెట్టినాం ఆల్రెడీ మీ చాకలి పిల్ల అని.
చేసిన తర్వాత దాని మీద ఇంకొకసారి పెట్టి పెట్టి అట్లా క్లీన్గా అనేసేయండి. ఇంకా ఫైనల్గా మనకి శారీ రెడీ అయిపోయింది. చీర మధ్యలో మా మమ్మీకి అలా బ్లౌజ్ పెట్టడం అలవాటు ఫ్రెండ్స్. ఎవరైనా ఐరన్కి బట్టలు ఇస్తే అట్లనే పెట్టిస్తుంది. చూడండి శారీ ఎంత నీట్గా కనిపిస్తుందో మా మమ్మీ చేసిన శారీ. అలా చేసేసుకోండి ఫ్రెండ్స్, మీకు కూడా ఈజీగా అయిపోతుంది. మొత్తం ఫైనల్గా పెట్టి పెట్టి తిక్కేసింది మా మమ్మీ. ఎలా ఉంది friends? Please subscribe my YouTube channel friends.